Hi friends, welcome back to my channel Kunche Surya kala Vizag. అందరూ ఎలా ఉన్నారు? నేను అమలాపురం చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాను. చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర మొక్కలకు వేసుకునే గెత్తం తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. గెత్తం ఆవిడ ఫ్రీగానే ఇస్తారు. చెల్లి వాళ్ళకి తెచ్చి మొక్కలకి ఆవిడే వేసేస్తుంటుంది అనమాట. ఆవు వాళ్ళకే ఉంది. అక్కడికి వెళ్ళే దారిలో చూడండి, మొక్కలైతే ఇంటింటికి భలే మొక్కలు వేసుకున్నారు. ఇక్కడ పంపరమన చెట్టు ఉంది, చాలా కాయలు కాసే చూడండి ఎంతెంత కాయలు ఉన్నాయో, చాలా పెద్ద కాయలు అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర భలే మొక్కలు వేసుకున్నారు. సీతాఫలాలు, జామ అన్నీ వేసుకున్నారనమాట. మేము గెత్తం కోసం వెళ్తున్నాము. వాళ్ళ పాక ఇది రేకులతో వేసుకున్నారు. ఆవులు ఉంటాయన్నమాట. డే టైం అంతా వేరే చోట కట్టేస్తారు. ఇది చూడండి పేడ పేడ గెత్తం అన్నమాట. ఆల్రెడీ చక్కగా కంపోస్ట్ కింద తయారైపోయింది అది. ఇక్కడ గడ్డిమేట చూడండి, గడ్డిమేట చూసి నేను చాలా సంవత్సరాలు అయిపోయింది, అసలు భలే ఉందన్నమాట. అందుకనే వీడియో తీశాను. ఇది గెత్తం చక్కగా ఎండిపోయిందనమాట. ఎండిపోవడం అంటే కంపోస్ట్ కింద తయారైపోయింది, చాలా అసలు మట్టిలాగా అయిపోయింది. ఇలాంటిది డైరెక్ట్గా మనం మొక్కలకు వేసేసుకుని మొక్క పాతేసుకుంటే చాలా హెల్తీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఒక సైడ్ అంతా పచ్చి పేడేస్తారు, ఒక సైడు మనకి నిలవున్న గెత్తం అనమాట. ఇది పెంట. ఆ నిలవుండి నిలవుండి చక్కగా ఇలా తయారైపోతుంది. ఎంత బాగుంది చూడండి, ఒక మట్టిలాగా ఉందన్నమాట. అసలు ఎంత పొడి పొళ్ళాడుతా చాలా బాగుంది. దీంట్లో అసలు మొక్క వేసుకుంటే చాలా హెల్తీగా వస్తుంది. నేను చామంతి మొక్కలు పాద్దామని ఈ మట్టిని తీసుకురమ్మన్నాను ఈవిడ్ని. మట్టి తీసుకొస్తుందన్నమాట. ఇక్కడ కాలువ దగ్గర ఒక పాము కోసం ఉందన్నమాట. చూడండి, చాలా పెద్ద పాము అంట. ఆ భయం వేసి ఎక్కువ చెప్పి తీయలేదు, త్రాసు పాము అని చెప్తుందన్నమాట ఆవిడ. అటు ప్రక్క కాలువ ఉంటుంది. చేలు చూడండి ఎంత పచ్చదనం, అసలు ప్రకృతి ఎంత అందంగా ఉంటుంది కదా. చేలు, ఆ చివర కొబ్బరి తోట చూడండి ఎంత అందంగా ఉందో అసలు. ఇలాంటి వాతావరణం, ఇంత మంచి గాలి మా ఈస్ట్ గోదావరిలోనే దొరుకుతుంది అనమాట. అంత బాగుంటుంది. గెత్తం బకెట్లో వేసేసారు. అది పట్టుకెళ్ళి చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి మళ్ళీ వద్దాము. దగ్గరే పక్కనే చెల్లి వాళ్ళది. ఆ చేలన్నీ వీడియో తీసుకుని అలా వెళ్తున్నాను అనమాట. చాలా బాగుంది అసలు ఇక్కడ పచ్చదనం చూస్తుంటే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను ఇక్కడ వీడియో పెట్టాను, ఈ చేలు ఇవన్నీ వీడియో పెట్టాను. చూసారో లేదో మీరు అందరూ. ఇక్కడ పిడుగులు పడ్డాయి చెట్ల మీద అని చెప్పాను కదా. సీతాఫలాలు అయితే అసలు ఎంత బాగా కాసాయో, చాలా బాగున్నాయి అన్నమాట. పంపరమనసకాయలు, సీతాఫలాలు, జామ చెట్లు చాలా బాగా వచ్చాయి ఇక్కడ. ఈ పంపరమనసకాయలు అయితే పెద్ద పెద్ద తొన్నలు ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. మా ఇంట్లో కూడా ఈ చెట్టు ఉంది. ఎప్పుడు సంవత్సరం పొడుగు క్రాప్ వస్తుందన్నమాట. ఎప్పుడు కాయలు ఉంటాయి, మేము ఎప్పుడు కోసుకునే తింటాము. సీతాఫలాలు అయితే భలే ఉన్నాయి చూడండి. రెండు బకెట్లలో గెత్తం పట్టుకొచ్చాం.
ఈ రెండు బకెట్లు గెత్తం గచ్చు మీద వేయించేసాను. మళ్ళీ ఇంకొక రెండు బకెట్లు తెచ్చుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నల్లగా ఉందో. మళ్ళీ వెళ్ళి తీసుకొద్దామని మళ్ళీ వెళ్తున్నాం పాక దగ్గరికి. మళ్ళీ ఇంకొక రెండు బకెట్లు తెచ్చేస్తే మనకి మొక్కలు సరిపోతుందని. చెల్లి వాళ్ళు మొక్కలన్నిటికీ గెత్తం ఈవిడే వేస్తారనమాట. తెచ్చేసి అలా జల్లేస్తారు చుట్టూను. చాలా హెల్తీగా వస్తాయి, ఇంకేం వేయక్కర్లేదండి. నల్ల మట్టి ఈ గెత్తం వేసేస్తారంతే. అసలు మొక్కలు ఎంత హెల్తీగా వస్తున్నాయో. నేను ఎన్ని ఫెర్టిలైజర్స్ వేస్తుంటానో అయినా ఉపయోగం ఉండదు అనిపిస్తుంది ఈ మట్టి చూస్తే. మట్టిని బట్టి కూడా మొక్క ఉంటుంది కదా, ఇక్కడ నల్ల మట్టి ఉంటుంది. నల్ల మట్టి వల్ల కూడా మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆవులు గేదెలు ఎక్కువ ఉంటాయి కదా, ఆ గెత్తం తప్ప వేరేది వేయరు అన్నమాట మొక్కలకి. అందుకే చాలా హెల్తీగా వస్తుంటాయి. ఈ గెత్తం కూడా ఫ్రీగానే ఇస్తారు చెల్లి వాళ్ళకి. అంటే అందరికి అమ్ముకుంటారు అనుకోండి, ఆవిడైతే చెల్లి వాళ్ళకి ఫ్రీగానే ఇస్తుంది. మా ఊర్లో అయితే మొక్కలు వేసుకోవడానికి గెత్తం కావాలంటే ఫ్రీగానే తీసుకోమంటారనమాట. అంటే ఎక్కువ ఎక్కువైతే అమ్ముతారు కానీ ఒక బకెటెడు రెండు బకెటెడు అలాగా డబ్బులేం తీసుకోరు. మొక్కల కోసం అంటే ఫ్రీగానే ఇస్తారు. గేదెలు ఉన్న వాళ్ళు ఆవులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఇస్తారనమాట. చూసారా మట్టి అయితే ఎంత బాగుందో. అదే సారీ మట్టి కాదు గెత్తం. గెత్తం ఎంత బాగుందో చూసారా. ఇలాంటి పెంట వేసుకుని మొక్కలు పాతితే అసలు చాలా బాగా వస్తాయండి. నేను లాస్ట్ టైము చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు చామంతి కటింగ్స్ పెట్టాను. అవి ఇప్పుడు చక్కగా వేర్లు వచ్చాయన్నమాట. దగ్గరగా నెల పదిహేను రోజులు అవుతుంది. ఇప్పుడు ఆ మొక్కలు తీసుకుని మనం కుండీల్లో వేసుకుందాం. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.